కాలేదు. అలానే కదా ప్రభుత్వంలో మరి దాదాపు తెలంగాణ వ్యాప్తంగా యాభై వేల కుటుంబాలు పశువర్ధక శాఖ వారు గుర్తించి యాభై వేల కుటుంబాలు పందులపైన ఆధారపడి జీవిస్తుందని చెప్పేసి ప్రభుత్వం నివేదిక ఇచ్చింది.
బావాలని తినేస్తానని చెప్పి ఉరికొచ్చిన.
దాని ప్రకారంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ప్రభుత్వం జీవో ఇష్యూ చేసింది. ఆ జీవో ప్రకారంగా నూట ముప్పై ఎనిమిది పందుల కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేసుకున్నాం. అటువంటి సొసైటీలకి మరి పట్టణాలలో మరి మనుషులు తిరిగే దగ్గర పందులు పెంచుకోవద్దని చెప్పేసి అని మరి ఊరికి దూరంగా పెంచుకో పెంచుకోవడానికి పందుల ఫామ్స్ ఏర్పాటు చేసుకోవడానికి గత ప్రభుత్వం అరవై కోట్ల నిధులు ఇచ్చింది. కానీ ఆ ప్రభుత్వం ఇప్పుడు లేదు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది, మీరు ఉన్నారు. దయచేసి ఈ తెలంగాణ వ్యాప్తంగా చాలామంది ఆదివాసీ ఎరుకల కుటుంబాలు పందులపైనే జీవిస్తూ ఉన్నారు. ఆ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అరవై కోట్లు నిధుల్ని మీరు మంజూరు చేసి ఊరికి దూరంగా పందులు పెంచుకోవడానికి శాస్త్రీయ పద్ధతిలో పందుల ఫాములు ఏర్పాటు చేసుకోవడానికి మీరు చొరవ తీసుకొని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ మరి అన్ని కులాలకు ఇలా అన్ని వర్గాలకి మీరు అవకాశాలు ఇస్తారు. అన్ని రాజకీయ పార్టీలు కానీ, ఇలా బీజేపీ కానీ, ఇలా టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ మూడు ప్రధాన పార్టీలు ఇలా అన్ని కులాలకు మీరు అవకాశాలు ఇస్తారు, రాజకీయ అవకాశాలు. కానీ ఇలా ఎస్సీ తీసుకుంటే మీ మూడు పార్టీలకి లంబడి వాళ్ళు కనపడతారు, మీకు ఈ ఆదివాసులు కోయ గుణలు కనపడతారు. అంటే మీ ఎరుకలో మీ ఆదివాసులం కాదా, మేము ఎస్టీలం కాదా, మా ఓట్లు లేవా? మేము మైదాన ప్రాంతంలో అత్యధిగా ఉన్నాం, మేము అందరము అందరికీ ఓట్లేస్తా ఉన్నాం. మరి మాకెందుకు సమన్వయం సమన్వయం జరుగుతలేదు, మాకెందుకు మమ్మల్ని గుర్తిస్తలేరు, మాకెందుకు అవకాశం ఇస్తలేదు చెప్పేసి మీ ప్రభుత్వాన్ని రాజకీయ పార్టీలు మేము మేము అడుగుతూ ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు ఈ తెలంగాణలో మరి ఆదివాసీ ఎరకల బిడ్డలు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో బతా ఉన్నారు, ఈ రాష్ట్రంలో వాళ్ళ ఓటు హక్కు ఉన్నది, వాళ్ళు కూడా అన్ని రకాలుగా ప్రభుత్వాన్ని సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ప్రకారంగా మరి.